హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు సింపుల్గా రుమాలి రోటీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రుమాలి రోటీ పొరలు పొరలుగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి. లేట్ చేయకుండా రుమాలి రోటీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోరువెచ్చని నీటిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ గోరువెచ్చని నీళ్ళలో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం షుగర్ వేసుకొని కలుపుకోవాలి. షుగరు అలాగే సాల్ట్ నీళ్ళలో కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి అలాగే ఇంకో కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్పు గోరువెచ్చని నీళ్ళకి 2.5 కప్పుల వరకు పిండి పడుతుందండి. పిండి వేసుకున్న తర్వాత అంతా కూడా ఈ విధంగా స్పూన్తో కలుపుకోవాలి. అంతా కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకా సగం కప్పు వరకు పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు మైదా పిండి అలాగే 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. ఒకవేళ మీరు మాకు మైదా వద్దు అనుకుంటే అంతా కూడా గోధుమ పిండినే వాడుకోవచ్చు. పిండిని మొత్తం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పిండిని 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. చూస్తున్నారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇప్పుడు ఈ పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ పైన కొంచెం కొంచెంగా పొడిపిండి చల్లుకుంటూ మనం చపాతీ ఎలాగైతే రోల్ చేసుకుంటామో అదేలాగా రోల్ చేసుకోవాలి. పొడిపిండి మొత్తం ఒకేసారి కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ రోల్ చేసుకోవాలి. అంతా కూడా ఈ విధంగా పలుచగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ పైభాగం మొత్తం ఆయిల్తో అంచుల వెంబడి కూడా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్పూన్తో ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చపాతీని మడత పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రెండు సైడ్స్లో ఉన్న అంచుల్ని ఇలా మధ్యలోకి మడత పెట్టేసుకోవాలి. అలాగే అటుపక్క ఇటుపక్క చివర్లను కూడా ఇలా మధ్యలోకి పెట్టేసుకుంటే సరిపోతుంది. అన్నింటినీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్క్వేర్ షేప్లో చేసి పక్కన పెట్టుకోవాలి. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టండి. పొరలు పొరలుగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మిగతా వాటిని కూడా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్నింటినీ స్క్వేర్ షేప్లో రుద్దుకోవాలి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే వీటిని రౌండ్ షేప్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నింటినీ ఈ విధంగా రుద్దుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న రోటీల్ని ఇందులో వేసుకోవాలి. పై భాగంలో మొత్తం ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు దీన్ని రెండో వైపుకి తిప్పుకొని మంచి కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకు తిప్పుకొని కుక్ చేసుకోవాలి. చూసారుగా ఎంత చక్కగా రుమాలి రోటీ రెడీ అయిపోయిందో. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇవి చేసుకోవటానికి చాలా ఎక్కువ టైం కూడా పట్టదండి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో పైన ఆయిల్ అప్లై చేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, ఇంట్లో అందరూ పిల్లల నుంచి పెద్దల వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.